వెంకట్రామ్ రెడ్డి ఏ ఊరోడు ఎక్కడి నుంచి వచ్చిండు ఎవడు వాడు ఎక్కడికి ఎక్కడ నిలబడ్డాడు ఏం చేసిండు మీకు ఏం తెచ్చిండు మీకు మల్లన్న సాగర్ లో ముంచినోడు కాదా రంగనాయక సాగర్ లో మిమ్మల్ని పాత రేసినోడు కాదా వేలాది మంది పోలీసులను దించి ఏతిగడ్డ కిష్ణాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో రైతులను బిపోట్లను చూసినట్టు చూసి బందిపోటు దొంగలాక బేడీ లేచి పట్టుకపోలేదా మల్లన్న సాగర్లో రైతులను ఏది కంటే కిస్తాపూర్ రైతులు మర్చిపోయింది అనుకుంటున్నారా ఏం చూసిచ్చినా అరీ మామల్లు రెడ్డికి టికెట్ ఏం నగదే కదా ఎక్కడ ఇవన్నీ మీ భూములు గుంజుకొని మీ భూముల మీద వ్యాపారాలు చేసి మీ ప్రాంతాన్ని కొల్లగొట్టి मैं மொத்தம் ये प्रा...